Guys, welcome back to my channel aswinipriyavlogs అండి. ఇది వచ్చేసి కనుమ రోజు vlog అనమాట. అందరికీ హ్యాపీ పొంగల్. అండ్ మేమైతే కనుమ రోజు సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సంక్రాంతి అండ్ కనుమ డెకరేషన్ అంతా చేశారనమాట. ఫెస్టివల్ డెకరేషన్ చాలా బాగుంది. అందుకని చెప్పేసి అలా చూసొద్దామని చెప్పి జస్ట్ నార్మల్గానే వెళ్ళాము. అండ్ అక్కడైతే ఫొటోస్ అవి దిగాము, చూసారా సెట్టింగ్స్ అవి బాగా పెట్టారు. అండ్ సంక్రాంతి సెలబ్రేషన్ టైప్లో అలా పెట్టారనమాట. అండ్ ఇక్కడైతే పిక్స్ అవి దిగి కొంచెం జ్యూస్ అది తాగైతే ఇంకా మూవీకి ఆల్రెడీ టికెట్స్ తీసుకున్నాం కాబట్టి మూవీకి అయితే వచ్చేసాము. గేమ్ చేంజర్ మూవీ అయితే చాలా బాగుంది. అండ్ నాకైతే ఫస్ట్ అనుకున్నా ఎక్కువ ఫైట్స్ ఉంటాయేమో అనుకున్నా, ఫైట్స్ ఉన్నాయి, బట్ కొంచెం స్టోరీ కూడా ఉంది, బాగుంది మూవీ అయితే. అండ్ మూవీ అయితే ఫ్యామిలీ అంతా చూసాం కదా. ఇంకా మూవీ చూసాక నైన్ థర్టీ అయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చాము. జగదంబ దగ్గర ప్యారడైజ్ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము, బిర్యానీస్ అంటే నాన్ వెజ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే తింటున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ తిన్నాక ఇంకా బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాము. బట్ ఏంటంటే ఆ రోజు ఫుల్ టైర్డ్ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా బీచ్కి అప్పటికే లెవెన్ టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయింది. ఇంకా వద్దని చెప్పేసి, అంటే టైర్డ్ ఎందుకంటే ఆల్రెడీ మేము త్రీ డేస్ నుండి అలా తిరుగుతూనే ఉన్నాం అనమాట బయటికి. ఎందుకంటే ఇంకా ఊరైతే వెళ్ళలేదు కదా, ఇంక ఇక్కడ వైజాగ్లోనే అన్నీ చూద్దాం, పిల్లలకి పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంకా చూపిద్దామని చెప్పేసి వాళ్ళు తిరిగినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ ఫిక్స్ అయ్యాం ఫస్ట్ ఇక్కడే తిరుగుదామని చెప్పేసి. ఆల్రెడీ ఇంకా టూ వీడియోస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అందరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ వీడియోస్ క్లియర్గానే పెడుతున్నా కదా, ఎందుకంటే వ్యూస్ తక్కువ వస్తున్నాయి, బట్ ఎలాగైనా చేద్దామని చెప్పి నేనైతే చేస్తున్నా. ప్లీజ్ మీరు అందరూ ఫుల్గా వాచ్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్ దగ్గర అయితే ఫుడ్ తిని కిందకైతే వచ్చేసాము. జగదంబ దగ్గర అనమాట. ఇది క్లాక్ టవర్ పెట్టారు చూసారా, కొత్తగా పెట్టారు. ఇదైతే ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా. అప్పుడు రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి లైటింగ్స్ అవి పెట్టారు, బాగుంది. రీసెంట్గా ఓపెన్ అయిందంట. అండ్ ఇక్కడ వచ్చేసి అదే చూస్తున్నాం, బాగుంది కదా అని చెప్పి సేమ్ ఇలాంటిదే ఇంకా అక్కడ కూడా ఉంది. అదే విజయనగరంలో కూడా సేమ్ ఇలాంటిదే ఉందన్నమాట క్లాక్ టవర్. అక్కడ లైటింగ్స్ లేవు, ఎందుకంటే మేము ఈవినింగ్స్లో చూసాం కాబట్టి మాకు లైటింగ్స్ అయితే అక్కడ కనిపించలేదు. ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా అందుకని చెప్పేసి. రేపు ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది రేపు వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి, బాగుంటుంది వీడియో. విజయనగరం వెళ్ళాము, అక్కడ ఏమేమి చూసాము ఏంటి అనేది రేపు వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బయలుదేరిపోయి బీచ్కి వెళ్దాం అనుకున్నాం, బట్ బీచ్కి అయితే ఇంకా టైం అయింది కదా అని చెప్పేసి ఇంకా మాకు ఇంట్రెస్ట్ లేదు, వచ్చేసాము. ఇంకా వస్తా వస్తూ దారిలో ఇక్కడ చెరుకు రసం కనపడేసరికి ఇంకా చాలా దాహంగా ఉంది, ఎందుకంటే బిర్యానీ కూడా తినేసాం కదా, దానివల్ల చాలా దాహం వేస్తుంది ఆ రోజు అయితే, కనుమ రోజు నైట్ జ్యూస్ తాగుదాం అనుకున్నాం, బట్ ఏంటంటే జ్యూస్ కనిపించలేదు దారిలో. చెప్పాలి అంటే tiffin shops and juice shops ఏవి కూడా, జ్యూస్ పాయింట్స్ ఏవి కూడా చాలా లేవు, షాప్స్ అన్నీ క్లోజ్, టిఫిన్స్ ఎక్కడ లేవు, హోటల్స్ కూడా చాలా వరకు క్లోజ్లోనే ఉన్నాయన్నమాట వైజాగ్లో అయితే. కొన్ని కొన్ని హోటల్స్ మాత్రం ఉన్నాయి అండ్ కొన్ని అక్కడక్కడ జ్యూస్ పాయింట్స్ మాత్రం ఉన్నాయి, ఇంకా ఎక్కువ లేవన్నమాట.
అండ్ ఈ వీడియోలో అక్క వాళ్ళు అయితే లేరు, ఎందుకంటే వాళ్ళు పండగ చేస్తారు కదా, వాళ్ళు సంక్రాంతికి చేస్తారు, అందుకని అక్క మిస్ అయింది. మేము ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎంత వ్యూస్ తక్కువ వచ్చినా కూడా నేను వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. ఎప్పటికో ఒకప్పటికి క్లిక్ అవ్వకుండా ఉండదు కదా అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట, చేద్దామని చెప్పేసి, ఓకేనా. తప్పకుండా మీరు లైక్ అయితే చేయండి, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ ఈ వీడియో చూసిన లాస్ట్లో అయినా ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. తప్పకుండా లైక్ చేయండి, మీరు చూస్తున్నారని అర్థమవుతుంది. వ్యూస్ వచ్చినా కూడా లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి, ఓకేనా. Bye guys.